నటుడు ప్రవీణ్ హీరోగా నటించిన తొలి చిత్రం బకాసుర రెస్టారెంట్ త్వరలో విడుదల కానుంది. వైవా హర్ష టైటిల్ రోల్లో నటిస్తున్న ఈ చిత్రం బ్యాచిలర్ లైఫ్లోని కష్టసుఖాలను తెరపై ఆవిష్కరిస్తుంది. నటుడిగా, హాస్యనటుడిగా ప్రేక్షకుల్లో తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు సొంతం చేసుకున్న ప్రవీణ్ హీరోగా నటించిన మొదటి చిత్రం బకాసుర రెస్టారెంట్. ఎస్జే శివ దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో వైవా హర్ష టైటిల్ రోల్లో నటించారు. ఎస్జే మూవీస్పై లక్ష్మయ్య ఆచారి, జనార్దన్ ఆచారి నిర్మించిన ఈ సినిమా త్వరలో విడుదల కానుంది. వికాస బడిస సంగీతం అందించిన ఈ చిత్రం నుంచి నా అంగీ జాతీయం, నీ లుంగీ జాతీయం అంటూ సాగే లిరికల్ వీడియోను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఎస్జే శివ మాట్లాడుతూ, హంగర్ కామెడీ ఎంటర్టైనర్గా రూపొందిన ఈ చిత్రంలో ఎన్నో థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ ఉన్నాయి. బ్యాచిలర్ కష్టాలు, బ్యాచిలర్ లైఫ్లో ఉండే ఆనందాలను తెలియజేస్తూ విష్ణువర్ధన్ రాసిన నా అంగీ జాతీయం పాటని అనురాగ్ కులకర్ణి పాడారు అని చిత్రయూనిట్ పేర్కొంది. చిత్రయూనిట్ విడుదల చేసిన లిరికల్ వీడియో ప్రకారం, బకాసుర రెస్టారెంట్ బ్యాచిలర్ లైఫ్ను ఆసక్తికరంగా చూపుతుందని తెలుస్తోంది. త్వరలోనే విడుదల అవుతున్న ఈ చిత్రం ప్రేక్షకులను అలరించడం ఖాయం.